మనం ఈ రోజు ఒక మంచి గ్రామానికి వెళ్తున్నామండి. యానం పరిధిలోకి వస్తుంది, కానీ యానం అనేది పుదుచ్చేరి గవర్నమెంట్ కాబట్టి ఇది అమలాపురం అంటే మన మన ఫార్మర్ లోక్సభ స్పీకర్ అంటే మన జిఎంసి బాలయోగి గారి అబ్బాయి ఎంపీ హరీష్ మధుర్ గారు. సో ఆ అమలాపురం ప్రాంతంలోకి వస్తున్న గ్రామానికి వెళ్తున్నాము. ఇది బస్సులు అనేవి ఈ ప్రాంతంలోకి వెళ్ళవండి, సో ఆటోలు కట్టించుకోవాలి. సో చుట్టూరు చూసారా, మంచి మంచి పొలాలు వస్తున్నాయి, పాడి పంటలు. అండ్ ఆటో డ్రైవర్ గారు అనమాట. సో మొత్తం నాకు అక్కడి నుంచి ఇక్కడికి బాగానే ఆటో దొరికింది, బాగానే వెళ్ళాను. గ్రామం పేరు వచ్చి ఉప్పంగల. పేరు చూసారా, ఉప్పంగల చాలా ప్రసిద్ధమైన గ్రామము. అండ్ స్వయంభుగా వెలిసిన పరమేశ్వరుడు ఉన్నారు. అండ్ ఇతను పా పార్వతీశం గారు. సో మన COLORS OF SOCIETY channel ని ఆహ్వానించింది పార్వతీశం గారు. సో ప్రత్యేకంగా thanks చెప్దాము. ఇక్కడ పార్వతీశం గారు ఏం చెప్తున్నారంటే, ఈ రామలింగేశ్వర స్వామి వారి టెంపుల్ అనేది మన రామాయణం అంటే రాముని కాలంలోని రాముడు ఆ లింగ ఆ లింగాన్ని ప్రతిష్ఠించి పూజించేవారంట. అండ్ అదే విధంగానే శూర్పణఖ ఆ ముక్కు చెవులు కట్ చేస్తారు కదా మన లక్ష్మణుడు, అవన్నీ రక్తం అంటుకుంటే అవి ఈ ఇక్కడున్న ఈ ఉప్పంగల దగ్గర చెరువులో శుభ్రం చేశారంట. అందుకే ఈ గ్రామానికి, ఉప్పంగల గ్రామానికి అంత ప్రత్యేకమైన పేరుంది, చాలా విశిష్టత ఉంది. సో ఇక్కడ యాగం జరుగుతుందండి. ఏడో తారీఖు నుండి పదిహేడో తారీఖు వరకు సుమారు పది రోజుల పాటు జరుగుతుంది. సో ఇది అంతా మహారుద్ర యాగానికి చేస్తున్న కార్యక్రమాలు అన్నమాట. ఇవన్నీ పూజ కోసం నిర్వహిస్తున్నారు. సో ప్రతి మన బూరుబాబు గారికి తెలుసు, మన అందరికీ సుపరిచితుడు మన COLORS OF SOCIETY channel కి. ప్రత్యేకంగా బూరుబాబు గారికి నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుందాము. సో ఇక్కడ వాళ్ళందరూ కూడా చాలా బాగా పలకరించారండి. సో ఇదంతా కూడా ఎలా ఉందంటే ఒక కుటుంబంలానే ఉంది తప్ప మనం ఏదో ఛానల్ నుండి వెళ్తున్నాము, వీడియోస్ తీస్తున్నాము అన్నట్టుగా లేదు. సో మహిళలందరికీ ఇక్కడ ఇలాగా ఏర్పాటు చేశారు కుర్చీలు వేసి. అండ్ పదకొండు పదకొండు అభిషేకాలు మహాశివునికి అన్నమాట. సో అందులో ఒక్కొక్క అభిషేకానికి ప్రత్యేకమైన విశిష్టత అనేది తెలపడం జరిగింది. సో ముందుగా ఉసిరికాయ అండి. ఉసిరికాయ చాలా విశిష్టత ఉంది. మన డెబ్బై రెండు నాడుల్లోనే రక్తాన్ని గడ్డకట్టకుండా ప్రవహించేలా చేస్తుందంట. సో అందుకే ఉసిరికి చాలా మంచి ఆరోగ్యం ఇచ్చే గుణం ఉంది కాబట్టి కార్తీక వనభోజనాలు అనేవి ఉసిరికాయ చెట్టు కింద నిర్వహించాలని మన పెద్దలు చెప్పారంట. సో ఇలాంటి
వాళ్ళే కాపాడుకోండి. పదకొండు అభిషేకాలు జరుగుతాయి. ఇప్పుడు సుమారుగా గంటన్నర రెండు గంటలు పడుతుంది కాబట్టి ఓపికగా ఉండవలసిన వాళ్ళు ఉండి మళ్ళీ వెళ్ళి రావాలంటే చూసుకుండండి. ఇలాంటి అభిషేకం చూద్దామంటే రాదు. అట్లాంటి మహత్తరమైన కార్యం అభిషేకం చేస్తారు.
లోని ఉన్న తిరుపతిలో పంతులు గారు వచ్చి ప్రత్యేకంగా పూజ చేయడం చాలా ఇదొక జన్మ ధన్యమని చెప్పాలి.
ఏం తాగలో తాగండి. శివుడికి పదకొండు రుద్రాభిషేకాలు జరుగుతాయి పది మంది బ్రాహ్మణుల చేత. ఇట్లాంటి కార్యక్రమం చూద్దాం.
సో మరొకసారి బేతాళ పార్వతీశం గారికి ధన్యవాదాలు తెలుపుకుందాము. మరి వీక్షించండి. దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి సపోర్ట్ కోసం. ధన్యవాదాలు.
పరమేశ్వరునికి ప్రీతమైన బిల్వపత్రాలు ఇవి. త్రిదళం అంటే మూడు ఆకులు చొప్పున తుంచాలి అభిషేకం కోసం.